అదో పెద్ద చెరువు, తొమ్మిది గ్రామాల రైతులకు అదే జీవనాధారం. ఆ చెరువు మీద ఆధారపడే సాగు చేసుకుంటూ బతుకుతున్నారు కర్షకులు. ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు వేల ఎకరాలకు పైనే సాగునీరు అందిస్తోంది. అయితే ఇప్పుడు అదే చెరువు ఒక పట్టణానికి ప్రాణధారగా మారింది. ప్రజల దాహార్తిని తీర్చేందుకు పెద్ద దిక్కుగా నిలిచింది. దీంతో తమ వాటాగా చెరువులోని ముప్పై శాతం నీటిని వాడుకుంటామని ఆ పట్టణ పాలకులు చెబుతూ ఉండగా, సాగుకు నీరు ఇవ్వకుండా తమ పొట్ట కొట్టొద్దని అన్నదాతలు ఆక్రోశం చెందుతున్నారు. ఫలితంగా ఆ చెరువు నీటి కోసం ఇటు రైతులు అటు మున్సిపాలిటీ పాలకవర్గం మధ్య వివాదం రాజుకుంది. అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు కోసం కామారెడ్డి మున్సిపాలిటీ స్థానిక తొమ్మిది గ్రామాల రైతుల మధ్య జల జగడం నడుస్తోంది.
కామారెడ్డి పట్టణ ప్రజలు తీవ్ర నీటి ఎద్దడితో ఇబ్బందులు పడుతున్నారు. వేసవిలోనే కాదు, వర్షాకాలంలోనూ వారికి నీటి అవస్థలు తప్పడం లేదు. అయితే కామారెడ్డి ప్రజల దాహార్తి తీర్చేందుకు మున్సిపాలిటీ పాలకవర్గం తీసుకున్న నిర్ణయం వివాదాస్పదంగా మారింది. ఇటు రైతులు అటు పట్టణవాసుల మధ్య చిచ్చు రేపుతోంది. కామారెడ్డి పట్టణంలో నలభై తొమ్మిది వార్డులుండగా లక్ష ముప్పై వేలకు పైగా జనాభా ఉంది. జిల్లా కేంద్రమైన కామారెడ్డి మున్సిపాలిటీలో కొత్త కాలనీలు విస్తరిస్తున్నాయి. పట్టణీకరణతో జనాభా కూడా పెరుగుతోంది. కామారెడ్డి పట్టణానికి ప్రతిరోజు పద్దెనిమిది ఎమ్మెల్డీల నీరు అవసరం ఉండగా మిషన్ భగీరథతో పాటు అదనపు బోరు వేయించి నీటిని సరఫరా చేస్తున్నప్పటికీ సరిపోవడం లేదు. కామారెడ్డి పట్టణం నలభై తొమ్మిది వార్డుల్లో మొత్తం ఐదు వందల బోర్లు ఉండగా అందులో సగం వరకు భూగర్భ జలాలు అడుగంటిపోయి వృధాగా మారాయి. ఇక ఎస్ఆర్ఎస్పీ ప్రాజెక్టు నుంచి కామారెడ్డి పట్టణ ప్రజల తాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేసిన పైపు లైన్లలో తరచూ మరమ్మతులు రావడంతో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతోంది. దీంతో కామారెడ్డి పట్టణం పక్కనే ఉన్న అడ్లూరి ఎల్లారెడ్డి పెద్ద చెరువు నుంచి ముప్పై శాతం నీటిని పట్టణ ప్రజల తాగునీటి అవసరాల కోసం వాడుకోవాలని ప్రణాళికలు రూపొందించింది కామారెడ్డి పట్టణ పురపాలక సంఘం. ఇక్కడే వివాదం మొదలైంది. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఆధారంగా పంటలు సాగు చేసుకుంటున్న రైతులు నీటి తరలింపును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సదాశివనగర్ మండలం అడ్లూరి ఎల్లారెడ్డి చెరువు విస్తీర్ణం ఏడు వందల యాభై మూడు ఎకరాలుగా ఉంది. చెరువు ఆయకట్టు కింద తొమ్మిది గ్రామాలకు చెందిన రెండు వేల నూట ఆరు ఎకరాలకు సాగునీరు అందుతోంది. మరో కొన్ని గ్రామాలకు గ్రౌండ్ వాటర్ ద్వారా పరోక్షంగా వ్యవసాయానికి ఆధారంగా నిలుస్తోంది. టేక్రియాల్, కుప్రియాల్, అడ్లూరి ఎల్లారెడ్డి, రంగంపేట, పోసానిపేట, ఇస్రోజీవాడి, ఇల్చిపూర్, గర్గుల్, ఖన్నాపూర్ గ్రామాల రైతులు అడ్లూరి ఎల్లారెడ్డి చెరువుపైనే ఆధారపడి పంటల సాగు చేస్తున్నారు. సాగుకు ప్రధాన నీటి వనరుగా మారిన ఈ చెరువు నుంచి జలాలను కామారెడ్డి పట్టణ ప్రజల నీటి అవసరాలు తీర్చేందుకు అధికారులు నిర్ణయం తీసుకోవడంతో రైతులు భగ్గుమంటున్నారు. చెరువు నుంచి ముప్పై శాతం నీటిని కామారెడ్డి పట్టణానికి తరలించాలని మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ చేసిన ప్రకటన కలకలం రేపుతోంది. ఇప్పటికే చెరువు పూడికతో చివరి ఆయకట్టుకు నీరు అందడం లేదని, గతంలో ఏడాదికి రెండు పంటలు సాగు చేసిన తాము ఇప్పుడు ఒకే పంట సాగు చేస్తున్నామని చెబుతున్నారు.
గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు కమిషనర్ గారు మన వడ్డు ఎల్లారెడ్డి పెద్ద చెరువును సందర్శించి కామారెడ్డి పట్టణానికి తాగునీరు అవసరం కాబట్టి ఇందులోంచి ఒక ముప్పై శాతం నీరును మేము తాగునీటికి తరలిస్తామని చెప్పేసి పత్ర పత్రికాముఖంగా వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. మరి ఆ చెరువు మీద ఆధారపడినటువంటి పది గ్రామ ప్రజలు ఈ వార్త విని ఒకటేసరికి వాళ్ళు భయాందోళనకు గురి గురి కావడం జరిగింది. మరి వారు దాని మీదనే పూర్తిగా వ్యవసాయం మీదనే తొంభై శాతం వ్యవసాయం మీద ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు, ఒక నాలుగు గుంటల నుంచి ఒక నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు కాబట్టి ఆ రైతు కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడే పరిస్థితి ఏ ఉంది. కాబట్టి వెంటనే రైతులందరూ కూడా భయాందోళనకు గురై ఈరోజు కలెక్టర్ దగ్గరికి వచ్చి దాని విన్నప విన్నవించుకోవడానికి, తమ సమస్యను విన్నవించుకోవడానికి, ఎందుకంటే దాని కింద సు పదిహేను వందల ఆరు ఎకరాల ఆయకట్టు దా చెరుకున్నది, అది ప్రత్యక్షంగా ఉంది. అంతేకాకుండా పరోక్షంగా కూడా బోర్ల ద్వారా కూడా ఒక ఐదారు వందల ఎకరాలు మనకి ఇప్పుడు పంట సాగు అవుతున్నది. అంటే సుమారు రెండు ఇరవై ఒక్క వంద ఎకరాలు మనకు దాని కింద సాగవుతున్నది. మరి ఇంతమంది రైతులు ఈ చెరువులో నుంచి నీళ్లను మనము తాగునీటికి మళ్లించినట్టయితే ఇంతమంది రైతులందరూ కూడా వ్యవసాయాలను మానేసే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది.
అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువు నీటిని కామారెడ్డి పట్టణానికి దారి తీర్చడానికి మళ్ళిస్తామని అంటే మరి పది గ్రామాల రైతులందరూ ఏకమై నాలుగు ఎకరాల నుంచి నాలుగు గుంటల నుంచి నాలుగు ఎకరాలు ఉన్న రైతులే దాని కింద సాగు ఉంది కాబట్టి ఇప్పటికే రెండు వేల ఒక వంద ఎకరాలు సాగయ్యే భూములుంటే ఆ చెరువులో పూడిక నిండి మరి పదిహేను వందలకే తగ్గింది. మరి ఇంకా భవిష్యత్తులో ఇటువంటి నీళ్లు తీసుకుంటే మరి అన్నము రామచంద్ర అని రైతులందరం రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది, రైతులకు ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నీటిని సాగునీటికే వదిలేయాలా, కామారెడ్డి పట్టణానికి తరలించద్దనే ఉద్దేశంతో ఇలా జిల్లా యంత్రాంగానికి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇలా మున్సిపల్ కమిషనర్కు మరి ఇరిగేషన్ అధికారులకు కూడా వినతి పత్రం ఇస్తాం. ఆ తర్వాత మూడు తారీఖు తర్వాత ఎమ్మెల్యేలకు కూడా ఎల్లారెడ్డి కామారెడ్డి ఎమ్మెల్యేలకు కూడా వినతి పత్రం ఇస్తాం, ప్రభుత్వ సలహాదారు కూడా ఇస్తాం. మేము ఇచ్చినాక కూడా ఇంకా ప్రభుత్వం అటువంటి చర్యలకు నీటిని తరలించే ప్రయత్నం చేస్తే మాత్రం ఉధృత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఎన్నో ఏండ్లుగా సాగుకు వినియోగిస్తున్న అడ్లూరి ఎల్లారెడ్డి చెరువు నీటిని కామారెడ్డికి తరలిస్తే తమ పరిస్థితి ఏంటని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చెరువు పరిరక్షణ కమిటీగా ఏర్పడి ఉద్యమిస్తున్నారు. మంగళవారం కామారెడ్డి కలెక్టరేట్కు తొమ్మిది గ్రామాల రైతులు తరలివచ్చి ఆందోళన చేయడంతో పాటు వినతి పత్రాన్ని అందించారు. కలెక్టర్తో పాటు ఇరిగేషన్, మున్సిపల్ అధికారులకు సైతం తమ గోడు విన్నవించారు. కామారెడ్డి పట్టణ తాగునీటికి ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకోవాలని చూస్తున్నారు. అయితే రైతుల వర్షన్ ఇలా ఉంటే ప్రజల తాగునీటి అవసరాలు తీర్చడమే మొదటి ప్రాధాన్యత అని కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ చెబుతున్నారు. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు పరిధి కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని పదమూడో వార్డులో ఉందని, అందుకే చెరువు నుంచి ముప్పై శాతం నీటిని కామారెడ్డికి తీసుకునే ప్రయత్నం చేస్తున్నామని మున్సిపల్ చైర్మన్ ఇందుప్రియ వెల్లడించారు. ప్రయత్నాలు వాస్తవమేనని ఆమె వివరించారు. ప్రభుత్వానికి త్వరలో ప్రపోజల్ పంపిస్తామని చెప్పారు. ఇప్పుడే కామారెడ్డి ప్రజలకు సరిపడా తాగునీరు అందడం లేదని, వేసవికాలం వస్తే పరిస్థితి మరింత దారుణంగా మారుతుందని తెలిపారు. తప్పనిసరి పరిస్థితుల్లో చెరువు నీటిని వాడుకోవలసి వస్తుందన్నారు. వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు కొంతమేరకు కామారెడ్డి పట్టణ శివారు భూభాగంలో ఉంటుందని అంటున్నారు. రైతుల సమస్యలు అర్థం చేసుకుంటామని, అదేవిధంగా తాగునీటికి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు.
కామారెడ్డిలో మొత్తం చూసుకుంటే పాపులేషన్ లక్ష ముప్పై వేల పాపులేషన్ ఉంది. దానికి మనకి సరిపడా నీళ్లు అందడం లేదు. అంటే ప్రజెంట్ అయితే కామారెడ్డికి ఎయిటీన్ ఎంఎల్డి వాటర్లో మనకి మిషన్ భగీరథ నుంచి టెన్ ఎంఎల్డి ఇచ్చేది మనకి three point five M L D water ఇస్తున్నారు. అలాగే కామారెడ్డి చెరువు నుంచి two point five M L D water మాత్రమే వస్తుంది. మరి ఇంత పెద్ద పాపులేషన్ ఉంది కామారెడ్డిలో, మరి ఈ వాటర్ అనేది సరిపోవడం లేదనే ఉద్దేశంతో మరి అడ్లూరు చెరువు మొత్తము ఇప్పుడు భూభాగంలో చూసుకుంటే తొమ్మిది వందల ఎకరాలు ఉంది. ఆ తొమ్మిది వందల ఎకరాలలోనే మనకి two hundred and fifty two ఎకరాలు మన థర్టీన్త్ వార్డుకు వస్తుంది. అంటే మున్సిపల్ పరిధిలో థర్టీన్త్ వార్డు ఉంది కాబట్టి థర్టీన్త్ వార్డులో వస్తుంది కాబట్టి మరి ఆ thirty percent water drinking water కోసం అనేది మేము ప్రపోజల్ కోసము అడగడం జరిగింది. ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళినాము. సమ్మర్ రావడంతో నేను కళ్ళారా చూసినాము ఎంత ఇబ్బంది పడ్డారు అనేది. డ్రమ్స్ త్రూ, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నీటి సమస్య మనకి టోటల్ కామారెడ్డిలో ఫార్టీ నైన్ వార్డ్స్లో కూడా ఫోర్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ బోర్స్లో కూడా half of the bores ground water లేక డ్రై అయిపోవడం జరిగింది. మరి ఇంత ఫేస్ చేస్తున్నారు కామారెడ్డి పట్టణ ప్రజలు. మరి నాకు కూడా కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్గా నాకు కూడా బాధ్యత ఉంటుంది. కామారెడ్డి పట్టణ ప్రజలకి నీటి సమస్య ఉంది కాబట్టి దీన్ని మేము అడ్లూరు చెరువు నుంచి మేము ఒక థర్టీ పర్సెంట్ వాటర్ అంటే two fifty two thirty thirteenth వార్డులో ఉంది కాబట్టి మేము అది వాటర్ తీసుకోవాలని చెప్పేసి మేము డిస్కస్ చేసుకున్నాము. మరి రాబోయే కాలంలో కామారెడ్డి పట్టణ ప్రజలకి నీటి సమస్య ఉండద్దనే ఉద్దేశంతో ఇదంతా కూడా చేయడం జరిగింది. రైతులందరికీ కూడా ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మాకు రైతుల పక్షాన మా కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఎప్పుడు కూడా రైతుల పక్షాన ఉంటుంది. అలాగే మేమందరం కూడా రైతుల పక్షానే ఉంటాము. హండ్రెడ్ పర్సెంట్ రైతులకు కూడా సపోర్ట్ చేస్తాము. అలాగే కామారెడ్డి పట్టణ ప్రజలకి కూడా ఇబ్బంది కలగకుండానే చూసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఒకవైపు కామారెడ్డి పట్టణ ప్రజల దాహార్తి తీర్చాలని మున్సిపల్ చైర్మన్ కోరుతుండగా, మరోవైపు సాగునీటికి చెరువు నీటిని వినియోగించాలని తొమ్మిది గ్రామాల అన్నదాతలు పట్టుబడుతున్నారు. రెండు రోజుల్లో ఈ విషయంపై స్పష్టత ఇవ్వాలని తొమ్మిది గ్రామాల రైతులు అల్టిమేటం ఇవ్వగా, మరోవైపు మున్సిపల్ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేస్తామని మున్సిపల్ చైర్మన్ అంటున్నారు. మొత్తం మీద ఈ వివాదం ఇప్పుడు చినికి చినికి గాలివానలా మారే పరిస్థితి కనిపిస్తోంది. నీటి తరలింపును ఎట్టి పరిస్థితులను అంగీకరించమని, అవసరమైతే దీక్షలు చేపట్టి అడ్డుకుంటామని, కామారెడ్డి మాస్టర్ ప్లాన్ ఉద్యమంలాగా ముందుకు తీసుకువెళ్తామని రైతులు ఖరాఖండిగా చెప్తున్నారు. మరోవైపు తాగునీటి అవసరాలు తీరాలంటే వడ్లూరు ఎల్లారెడ్డి చెరువు నీరే గత్యంతరమని మున్సిపల్ పాలకవర్గం చెప్తోంది. మరి ఈ వాదం ఎటువైపు దారితీస్తుందో చూడాలి.